Audio Jungle.
రోజురోజుకు సాంకేతిక పరంగా అనేక మార్పులు వస్తున్నాయని, వాటికి అనుగుణంగా విద్యార్థులు సైన్స్ను అందిపుచ్చుకుని కొత్త ఆలోచనలకు పదును పెట్టాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి తెలిపారు. వనపర్తి మండలం చిట్యాలలో ఉన్న ప్రభుత్వ గురుకుల పాఠశాలలో నిర్వహిస్తున్న 53వ జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన 2025 మరియు 26 ఇన్స్పైర్ అవార్డ్స్ 2024 నుంచి 25 వరకు కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవతో విద్యార్థుల్లో లాజికల్ థింకింగ్ పెంచడం కోసం సైన్స్ ఉపాధ్యాయుల ద్వారా ప్రత్యేకంగా పుస్తకాన్ని రూపొందించారు. ఈ సందర్భంగా ఆ పుస్తకాన్ని కలెక్టర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం వైజ్ఞానిక ప్రదర్శనలను కలెక్టర్ ప్రారంభించారు. 3 రోజుల పాటు జరగనున్న ఈ జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమానికి 150 పాఠశాలల నుండి విద్యార్థులు హాజరవుతున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు చిన్ననాటి నుంచి కొత్త కొత్త ఆలోచనలపై దృష్టి సారించి సాంకేతిక రంగంలో ఎదగాలన్నారు. రోజురోజుకు సాంకేతిక పరంగా అనేక మార్పులు వస్తున్నాయని, వాటికి అనుగుణంగా కొత్త ఆలోచనలకు పదును పెట్టాలన్నారు. సైన్స్ అంటేనే నిజం అని, సైన్స్ ద్వారా ప్రపంచంలో ప్రకృతిలో దాగి ఉన్న నిజాలను తెలుసుకోవచ్చని చెప్పారు. సైన్స్ను అలవర్చుకుంటే జీవితంలో ముందుకు వెళ్లగలమని చెప్పారు. ఈ రోజు మనం ఇక్కడి నుండే ఇతర గ్రహాలపైన డ్రోన్లను ఆపరేట్ చేయగలుగుతున్నామని, అంతగా సాంకేతికత అభివృద్ధి చెందిందని తెలిపారు.
టీచర్స్ పై కూడా ఎంతైనా ఉందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని మనం వనపర్తి జిల్లాలో ఘనంగా నిర్వహించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా దేదీప్యమానంగా జిల్లా
మాత్రమే చూపిస్తుంది. మిగతా ఏమున్నా అవి ఒక మూఢనమ్మకాలు ఉంటాయి, అవి ఒక సెంటిమెంటల్ ఇష్యూస్ ఉంటాయి. కానీ సైన్స్ అనేది ఎప్పుడు ఎమోషన్స్ తోటి, సెంటిమెంట్స్ తోటి వెళ్ళదు. Science is always true to the nature. So అందుకని ఈ సైన్స్ లో ఎక్స్పెరిమెంట్స్ మీరు కనుక మీకు వస్తే ఈ ప్రపంచం గురించి, ఈ నేచర్ గురించి మీకు నిజాలు తెలుస్తాయి. ఈ బుక్ లో కొన్ని కొన్ని మంచి క్వశ్చన్స్ ఉన్నాయి. మీకు ఇప్పుడు నేను చాలా కార్లు ఇక్కడ ఉన్నాయి, చాలా బైక్లు ఉన్నాయి. ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే చేయలేదు చెప్పండి. నేను కార్ని పైకి లేపి లోపల యాక్సిలరేటర్ నొక్కితే ముందున్న రెండు వీల్స్ తిరుగుతాయా, వెనకాల ఉన్న రెండు వీల్స్ తిరుగుతాయా? కారు ఒకవేళ గాల్లో పెట్టి పెట్టుకునే అవకాశం మనకు లేకుండే. ఎందుకంటే మీతో ఇంత నేను ఈజీగా మాట్లాడుతున్నా, ఈ మైక్ అనేది లేదు 100 సంవత్సరాల క్రితం.
మీకు ఉదాహరణకు చెప్పాలంటే, ఈ రోజు మనకి ఏవైతే సైన్స్ పుస్తకాలు ఉన్నాయో, మనకి ఏదైనా పెద్ద ప్రమాదం వచ్చి మన ప్రపంచంలో ఉన్న సైన్స్ పుస్తకాలన్నీ నాశనం అయిపోయినాయి అనుకోండి, ఎవ్రీ బుక్, ప్రతి ఒక్క బుక్ నాశనం అయిపోయింది. Science book fifth class, sixth class, seventh class. ఒక 50 సంవత్సరాల తర్వాత, 100 సంవత్సరాల తర్వాత ఈ రోజు ఏదైతే మీ సైన్స్ పుస్తకంలో రాసిందో అదే 50 సంవత్సరాల తర్వాత వస్తుంది. ఎందుకంటే సైన్స్ అనేది నిజం, ట్రూత్ ఏదైతే అంటారో.
గారికి, వేదికను అలంకరించినటువంటి గౌరవ తహసీల్దార్ గారికి, వివిధ సంఘాల ఉపాధ్యాయ సంఘాల నాయకులకు, మా జిల్లా కోఆర్డినేటర్స్ కి, కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ ప్రధాన ఉపాధ్యాయులకు, పెద్దలందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చిన్నారులకు మరొకసారి శుభాశీస్సులు అందజేస్తున్నాను.
Give your best. మీరు ఏదైతే ఎక్స్పెరిమెంట్ చేసినారో దాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకొని మీరు జడ్జెస్కి ఎక్స్ప్లెయిన్ చేయండి. మంచి ఎక్స్పెరిమెంట్ ఉంటే ఖచ్చితంగా మీరు గెలిచే అవకాశం కూడా ఉంటుంది. సో దీంట్లో ఇందాక మన సైన్స్ ఆఫీసర్ గారు ఒక మంచి పుస్తకం కూడా రచించారు. వారితో పాటు వారి టీంకి కూడా చాలా చాలా అభినందనలు తెలియజేస్తూ, ఈ బుక్ లో మనకి ప్రతి ఒక్క హెచ్ఎంని కూడా మనం నైన్త్ క్లాస్లలో ఇవన్నీ కూడా మనం చెప్పాలని మీ అందరికీ కోరుతున్నాను. ఎస్పెషల్లీ DO గారు కూడా మీరు డైరెక్షన్స్ ఇచ్చి, ఇదంతా డిజిటల్ బుక్, యూట్యూబ్ లింక్స్ ఉన్నాయి, దీంట్లో వేరే వేరే లింక్స్ ఉన్నాయి కాబట్టి మన క్యాంప్ క్లాస్ రూమ్స్ లో వాడుకోవచ్చు. కొన్ని కొన్ని క్వశ్చన్స్, సైన్స్ అంటే ఏంటిది అనేది మనం అందరం అర్థం చేసుకోవాలి. మనం ఒక కూడా నా శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. దీంట్లో ఎవరైతే గెలుస్తారో మీరు తర్వాత స్టేట్ లెవెల్లో మీరు మన జిల్లాని రిప్రజెంట్ చేస్తారు. మీరు స్టేట్ లెవెల్లో గెలిస్తే మీకు బహుమతి కూడా వస్తుంది, మీకు ఇన్స్పైర్ అవార్డ్స్ కూడా వస్తాయి. ఈ దాదాపు 270 ఎక్స్పెరిమెంట్స్ లో నుంచి ఆల్మోస్ట్ 10% అంటే 26 ఎక్స్పెరిమెంట్స్ వరకు మీకు ప్రైజెస్ వచ్చే అవకాశం చేస్తారు. సో కార్ని పైకి తీసుకెళ్లి గాల్లో తేల్చి యాక్సలరేటర్ నొక్కితే ముందు వీల్స్ తిరుగుతాయా, వెనకాల వీల్స్ తిరుగుతాయా? బ్యాక్ అని ఎవరెవరు అంటున్నారు?
ఇస్తావా?
కాబట్టి మనం గాల్వనైజ్డ్వి వాడాలి. అది చైన్ తుప్పు అయితే మనం ఇక్కడ నార్మల్ ఐరన్ వాడతాం. నార్మల్ ఐరన్ వాడితే తొందరగా తుప్పు పట్టి లోపలికి ఏమైనా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గాల్వనైజ్డ్ ఐరన్ వాడతాం.
ఈ సిస్టమ్ ద్వారా తొందరగా తొందరగా యాక్సిడెంట్ ఇన్ఫర్మేషన్ అంబులెన్స్కి తెలిసి, ఈ సిస్టమ్ వల్ల ఇన్ఫర్మేషన్ తెలిసి చాలామంది లైఫ్ సేవ్ అవుతుంది.
ఈ సిస్టంలో ముందు యాక్సిడెంట్ డిటెక్టర్ సెన్సార్. ఈ సెన్సార్ వల్ల యాక్సిడెంట్ అయిన వెంటనే ఈ సెన్సార్ జీపీఎస్కి, జిఎస్ఎంకి రిపోర్ట్ పంపుతుంది. అప్పుడు జీపీఎస్ ద్వారా యాక్సిడెంట్ లొకేషన్ ట్రాక్ చేస్తుంది.
వాళ్ళు చెప్పినట్టు పాటించి. Noise pollution has many hazards. Carbon health hazards that are skin allergies and
తెలుగులో చెప్పండి.